దేవేంద్ర ఫడ్నవిస్ అనే నేను మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం. ఉప ముఖ్యమంత్రులుగా ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్. హాజరైన ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు, సీఎంలు, సినీ ప్రముఖులు. ఫలితాలు వచ్చాక పదిహేను రోజులకు కొలువుదీరిన ప్రభుత్వం. మహారాష్ట్రలో ఎట్టకేలకు కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బీజేపీ సీనియర్ నేత దేవేంద్ర ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారం చేశారు. ఉత్కంఠకు తెరదించుతూ ఉప ముఖ్యమంత్రులుగా శివసేన షిండే, ఏక్నాథ్ షిండే, ఎన్సీపీ అజిత్ పవార్ నాయకులు అజిత్ పవార్ ప్రమాణ స్వీకారం చేశారు. వారితో గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకారం చేయించారు. ముంబై ఆజాద్ మైదానంలో గురువారం సాయంత్రం అశేష జనవాహిని సమక్షంలో అట్టహాసంగా జరిగిన ప్రమాణ స్వీకారోత్సవానికి ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ, పలువురు కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, సినీ ప్రముఖులు హాజరయ్యారు. సీఎం, డిప్యూటీ సీఎంలు మినహా మంత్రులెవరూ ప్రమాణం చేయలేదు. ముఖ్యమంత్రిగా ఫడ్నవీస్ ప్రమాణం చేయడం ఇది మూడోసారి. వచ్చే వారం మంత్రివర్గాన్ని విస్తరించనున్నట్లు మహాయుతి వర్గాలు తెలిపాయి. మహారాష్ట్రలో నవంబర్ ఇరవై మూడున అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడగా పదిహేను రోజుల తర్వాత ప్రభుత్వం ఏర్పాటు కావడం గమనార్హం. ముఖ్యమంత్రి పదవిపై ప్రతిష్టంభన తొలగిపోవడం, కీలక శాఖలపై మిత్రపక్షాలు పట్టుబట్టడంతో ప్రభుత్వం ఏర్పాటులో జాప్యం జరిగింది. బీజేపీ అధిష్ఠానం జోక్యం చేసుకొని మిత్రపక్షాలను ఒప్పించడంతో కథ సుఖాంతమైంది. మరోసారి ముఖ్యమంత్రి పదవిని ఆశించిన ఏకనాథ్ షిండే ఉప ముఖ్యమంత్రి పదవితో సరిపెట్టుకున్నారు. ఫడ్నవీస్ సీఎంగా ప్రమాణం చేయడం పట్ల ఆయన భార్య, గాయకురాలు అమృత ఆనందం వ్యక్తం చేశారు. ఇదొక అద్భుతమైన రోజు అని చెప్పారు. ఫడ్నవీస్పై బాధ్యత మరింత పెరిగిందని వ్యాఖ్యానించారు. అయితే కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, రాజ్నాథ్, గడ్కరీ, శివరాజ్ శివరాజ్ చౌహాన్, నిర్మలా సీతారామన్, జ్యోతిరాదిత్య సింధియా, అశ్విని వైష్ణవ్, ఎస్ జైశంకర్ హాజరయ్యారు. ఎన్డీఏ పాలిత ప్రాంతాల ముఖ్యమంత్రులు యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్, పుష్కర్ సింగ్ ధామి ఉత్తరాఖండ్, నాయబ్ సింగ్ సైని హర్యానా, భూపేంద్ర సింగ్ పటేల్ గుజరాత్, ప్రమోద్ సావంత్ గోవా, హిమంత్ బిస్వా అస్సాం, విష్ణుదేవ్ సాయి ఛత్తీస్గఢ్, భజన్లాల్ శర్మ రాజస్థాన్, మోహన్ యాదవ్ మధ్యప్రదేశ్, మోహన్ చరణ్ మాఝీ ఒడిశా, పెమా ఖండూ అరుణాచల్ ప్రదేశ్, ఎన్ బీరేందర్ సింగ్ మణిపూర్, మాణిక్ సాహు త్రిపుర, నితీష్ కుమార్ బీహార్, కాన్రాడ్ సంగ్మా మేఘాలయ, నిఫియా రియో నాగాలాండ్, ప్రేమ్ సింగ్ తమాంగ్ సిక్కిం, ఎన్ రంగస్వామి పుదుచ్చేరి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. ప్రముఖ పారిశ్రామికవేత్తలు ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ, నోయల్ టాటా, కుమార్ మంగళం బిర్లా, టాలీవుడ్ సినీ ప్రముఖులు షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, మాధురి దీక్షిత్, విద్యా బాలన్, క్రికెట్ దిగ్గజం టెండూల్కర్తో పాటు వివిధ దేశాల దౌత్యవేత్తలు హాజరయ్యారు. శివసేన నేత Uddhav Thackeray, N C P chief Sharad Pawar, Maharashtra కాంగ్రెస్ అధ్యక్షులు నానా పటోలే, మహా నవనిర్మాణ సేన అధ్యక్షుడు రాజ్ ఠాక్రేను ఆహ్వానించినప్పటికీ హాజరుకాలేదు. కొత్త సీఎం, డిప్యూటీ సీఎంలను ప్రధాని మోదీ ఎక్స్లో అభినందనలు తెలియజేశారు. స్థిరమైన ప్రభుత్వం అందిస్తాం. రాబోయే ఐదేళ్ల పాటు స్థిరమైన ప్రభుత్వాన్ని ప్రజలకు అందిస్తామని సీఎం ఫడ్నవీస్ చెప్పారు. ప్రమాణ స్వీకారం అనంతరం ఆయన మీడియాతో సమావేశంలో మాట్లాడారు. తన నేతృత్వంలో రాజకీయ రాజకీయాల్లో ఇకపై స్పష్టమైన మార్పును చూస్తారు అని చెప్పారు. ఎన్నికల్లో ప్రజలు తమకు భారీ మెజార్టీ కట్టబెట్టారు. వారి ఆకాంక్షలను నెరవేర్చేందుకు కృషి చేస్తామని తెలిపారు. సామాజిక మౌలిక సదుపాయాలు, పారిశ్రామిక రంగాల్లో వేగవంతమైన అభివృద్ధిని కొనసాగిస్తామని వివరించారు. ఈ నెల ఏడున అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయని, తొమ్మిదిన స్పీకర్ను ఎన్నుకుంటామని ఫడ్నవీస్ వివరించారు. బాధ్యతలు చేపట్టిన ఫడ్నవీస్ మహారాష్ట్ర ఇరవైవ ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్, ఉప ముఖ్యమంత్రులుగా ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ బాధ్యతలు స్వీకరించారు. ప్రమాణ స్వీకారం అనంతరం గురువారం సాయంత్రం వారు రాష్ట్ర సచివాలయ మందిరంలో చేరుకొని సంబంధిత దస్త్రాలపై సంతకాలు చేశారు. అధికార బాధ్యతలు చేపట్టారు. ఓ రోగికి ఐదు లక్షల ఆర్థిక సాయం అందించాలన్న ప్రతిపాదనకు ముఖ్యమంత్రి అంగీకారం తెలిపారు. ఫడ్నవీస్ సీఎం హోదాలో తొలి కేబినెట్ సమావేశం నిర్వహించారు. ప్రమాణ స్వీకార వేదికపై రాజకీయ ప్రసంగాలు చేయడం సాంప్రదాయానికి విరుద్ధం. కానీ షిండే మాత్రం ఆ సంప్రదాయానికి తెర.